తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి దెబ్బ మీద దెబ్బ పడుతున్నటువంటి పరిస్థితి. ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ లో కేసీఆర్ ఉన్నాడు. ఓవైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ లోకి ఎట్లా లాగుదామనేటటువంటి ఆలోచనలో కూడా కేసీఆర్ పూర్తి స్థాయిలో ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో పక్కా ప్రణాళికను రచిస్తున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. ఇదే నేపథ్యంలో ఈ రోజు కేటీ రామారావుతో పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేత సిద్దిపేట ఎమ్మెల్యే అట్లనే ఇన్ఛార్జ్ గా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి హరీష్ రావును, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు ఇద్దరిని కూడా ఈరోజు అసెంబ్లీ దగ్గర అరెస్ట్ చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తున్నాం. అయితే నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటల పైన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అగ్గిలెక్క ఈ రోజు మండుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళు బ్లాక్ ఏదైతే ఉన్నదో ఆ బ్లాక్ సంబంధించినటువంటి ఏదైతే అది ఉంటుందో అది తీసుకొచ్చి వాళ్ళ కాలర్ కి పెట్టుకొని లేకపోతే వాళ్ళ జేబుకు పెట్టుకొని నిరసన వ్యక్తం చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. సో అసెంబ్లీ ప్రాంగణంలోకి వెళ్ళినారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పోలీసు సిబ్బంది ఓవైపు కేటీ రామారావును, మరోవైపు బీఆర్ఎస్ కి సంబంధించిన పూర్తి స్థాయి ఎమ్మెల్యేలను అక్కడ నుండి తరలించి near by Panjagutta police station, Ameerpet police station కి కూడా తరలించినట్టుగా కొంత వార్తలు వినబడుతున్నటువంటి పరిస్థితి. అయితే నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, మీ వెనుకున్నటువంటి ఎవరైతే అక్కలు ఉన్నారో అక్కలను నమ్మకండి, ఇక్కడ మమ్మల్ని ముంచిన తర్వాత మీ దగ్గరకు వచ్చినారు అని చెప్పి నిన్న రేవంత్ రెడ్డి చాలా క్లియర్ గా తను అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు కూడా ఇప్పుడు దుమారాన్ని రేపుతున్నటువంటి పరిస్థితి. కేటీ రామారావు మాత్రం మహిళలను అగౌరవపరుస్తూ ఎట్లా మాట్లాడతారు, మహిళలను బాధ పెడుతూ ఎలా మాట్లాడతారు, ఎందుకు మీరు ఎన్నుకున్నటువంటి అక్కలను నమ్మకండి, వాళ్ళు ప్రమాదకరం, అట్లా ఇట్లా అని ఎట్లా మాట్లాడతారండి? బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఎప్పుడు కూడా మేము మహిళలను ఇబ్బంది పెట్టలేదు, బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఎప్పుడు కూడా మహిళలను మేము అగౌరవపరచలేదని చెప్పి కేటీ రామారావు, హరీష్ రావు మాట్లాడుతున్నారు సిగ్గు లేకుండా. నిజంగా వాళ్ళు మాట్లాడుతున్న మాటలు వింటా ఉంటే బాధ అనిపిస్తున్నది. దుర్గం చిన్నయ్య అని చెప్పి, దుర్గం చిన్నయ్య వల్ల నేను ఇబ్బంది పడ్డాను, శ్రేజల్ అనే ఒక మహిళ కేటీఆర్ ని కలిస్తే కేటీఆర్ ఏమని మాట్లాడిండు? ఆమె 2 సార్లు పాయిజన్ తీసుకున్నది, ఆ దుర్మార్గుడు నన్ను వేధిస్తా ఉన్నాడు, మానసికంగా వేధిస్తున్నాడు, లైంగికంగా వేధింపులకు గురి చేస్తా ఉన్నాడు, మీ ఎమ్మెల్యేలను దయచేసి మీరు కట్టడిలో పెట్టండి అని చెప్పి శ్రేజల్ అని చెప్పి ఒక మహిళ చాలా క్లియర్ గా కేటీ రామారావు కంప్లైంట్ ఇస్తే కేటీఆర్ పట్టించుకోలేదు సిగ్గు లేకుండా. ఈరోజు మళ్ళీ కేటీఆర్ మాట్లాడుతున్నాడు. సరే, అదొక పాయింట్ అయితే ఇప్పుడు కేటీఆర్ ఏమంటున్నాడు? మహిళలను అగౌరవపరచలే అంటున్నాడు. కేటీఆర్ ఫస్ట్ ఒక విషయం బాగా గుర్తుపెట్టుకో, పోడు భూముల విషయంలో ఖమ్మం దగ్గర గిరిజన మహిళలను పోలీసులతో బూటు కాళ్ళతో తనిపించింది నువ్వు కాదా? గిరిజన మహిళలను పాపం కడుపుతో ఉన్నటువంటి మహిళలను తీసుకుపోయి జైల్లో పెట్టింది మీరు కాదా? వాళ్ళని ఈడ్చుకోపోయింది మీరు కాదా? మహిళలపైన అత్యాచారాలు కాలేదా? ప్రవళిక అని చెప్పి ఒక నిరుద్యోగురాలు పాపం ఆమె నోటిఫికేషన్ లేక, జాబ్ క్యాలెండర్ లేక పాపం ఆమె ఇబ్బంది పడుతూ చనిపోతే నిరుద్యోగం వల్ల ప్రేమ వ్యవహారాన్ని అంటగట్టింది నువ్వు కాదా కేటీ రామారావు? నువ్వు మాట్లాడుతున్నావా మహిళల దాడుల గురించి, మహిళలను ఇబ్బంది పెట్టడం గురించి నువ్వు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వలుకుతున్నట్టున్నాయి నిజంగా.
కాబట్టి ఒకసారి నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు కూడా మనం వినాలా. మరి నిజంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిందో అర్థం కాదు, ఎందుకింద నోటి దులను నిజంగా అర్థం కాని సిచ్యువేషన్స్ ఉంటాయి కొన్ని కొన్ని సందర్భాలలో. ఎందుకంటే ఇప్పుడు కేటీఆర్ చేసిన కథ ఏంది, మొత్తం సబితా ఇంద్రారెడ్డిని ముందర పెట్టి నడుపుతున్నాడు సారు. ఎందుకంటే సబితా ఇంద్రారెడ్డి గతంలోనే కాంగ్రెస్ పార్టీ నుండి లట్టుకున్న ఆమె బీఆర్ఎస్ పార్టీకి జంపు కొట్టినటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. ఇదే నేపథ్యంలో ఈ బీఆర్ఎస్ పార్టీ నుండి జంప్ అయినటువంటి ఎమ్మెల్యేలు ఎవరెవరైతున్నారో కాంగ్రెస్ లో పోయిన వాళ్ళు, వాళ్ళందరిపైన అనర్హత వేటేద్దామనే ఆలోచనలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నది. హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసినారు. వీళ్ళందరూ కూడా పార్టీకి రాజీనామా చేయాలా, ఎట్ the rate వీళ్ళు కాంగ్రెస్ కి సంబంధించిన ఏదైతే ఎమ్మెల్యేలు పోయినారో బీఆర్ఎస్ నుండి పార్టీతో పాటు వాళ్ళ ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయాలి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచినారు. సో రెండింటికి రాజీనామా చేసి కాంగ్రెస్ బీఫామ్ తీసుకొని దాంట్లోకి వెళ్ళి పోటీ చేయమని చెప్పండి, వాళ్ళు గెలిచింది మా దగ్గర కదా, వాళ్ళకి అర్హత లేదని చెప్పి బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు క్లియర్ గా చెప్తున్నటువంటి మాట. ఒకసారి మీరు నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి వినే ప్రయత్నం చేద్దాము, తర్వాత డీప్ డిస్కషన్ చేసే ప్రయత్నం చేసి
చేస్తున్నా వెనకాల ఉండే అక్కలు ఇక్కడ ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచి అక్కడికి తేలిండ్రు. ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో, ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో, జూబ్లీ బస్ స్టాండ్ లో కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష. అందుకే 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 అధ్యక్ష, మైనారిటీకి మంత్రి లేదన్నాడు. 2014 నుంచి 2019 వరకు ఒక్క మహిళ కూడా మంత్రి పదవి ఇవ్వలేదు అధ్యక్ష. 5 సంవత్సరాలు ఒక్క మహిళ కూడా మంత్రి పదవి ఇవ్వకుండా ఈ ప్రభుత్వాన్ని, ఆనాడు ప్రభుత్వాన్ని నడిపి ఈ రోజు వచ్చి మైనారిటీలకి ఇవ్వలేదు, మైనారిటీలకి ఇవ్వలేదని ముసలి కన్నీరు గారుస్తున్నారు అధ్యక్ష. కాబట్టి దయచేసి అన్ని విషయాలు మాకు తెలుసు, సహకరించేది ఉంటే ప్రతిపక్ష నాయకుని వచ్చి సభలో కూర్చోమని చెప్పుండ్రు అధ్యక్ష.
విన్నారా? సో రేవంత్ రెడ్డి చెప్పింది అది. సో మీ వెనుకున్నటువంటి ఎవరైతే అక్కలు ఉంటారో వాళ్ళని నమ్మకండి, వాళ్ళు మమ్మల్ని ముంచిరు, కాంగ్రెస్ పార్టీని ముంచి బీఆర్ఎస్ లోకి వెళ్ళినారు, సో మిమ్మల్ని కూడా ముంచే అవకాశం ఉంటుంది, వాళ్ళ నమ్మకం చెప్పి రేవంత్ రెడ్డి మాట్లాడిండు. ఈరోజు కేటీఆర్ చేసేటటువంటి కథ ఒకసారి మీకు వీడియో కూడా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. కేటీఆర్ ఎట్లా ఎత్తుకోబోతున్నారో చూడండి. మన రామన్నను ఇవ్వలేనే అన్నం లేపలేరు కావచ్చు. రామన్న, రామారావు ఏడికొచ్చింది నీ పరిస్థితి చూసావా? ఎంత దారుణమైన సిచ్యువేషన్ వచ్చింది కేటీఆర్కు. సారు మంత్రి పదవిలో ఉన్నప్పుడు, వాళ్ళ నాయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎవరిని కలవకపోతుండే, ఒంటెత్తి పోకడ, ఏ నాకంటే పెద్దోడారా అనుకుంటుండే కేటీఆర్. ఈరోజు అదే కేటీఆర్ను అదే పోలీసులను పెట్టి అరాచకం చేపించిన కేటీఆర్ను అదే పోలీసులు వ్యాన్లో తీసుకుపోయి ఎత్తుకొని పోతా ఉన్నారు. కేటీఆర్ నువ్వు బాగా అనుకున్నావేమో, రాజరికం శాశ్వతం కాదు కేటీఆర్, కేటీఆర్ పదవులు శాశ్వతం కాదు.
లేకపోతే ఏమంటారు, అది రాజరికం శాశ్వతం కాదు. పదవులు ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి. ఎప్పుడు నేను రాజు లెక్కనే ఉంటా అంటే కుదరదు కదా. గతంలో నువ్వు పోలీసు వాళ్ళని పెట్టి అనేక విధాలుగా ఇబ్బంది పెట్టినావు ప్రజలను, పోలీసులతో అనేక అరాచకాలు చేపించినావు. ఇప్పుడు నువ్వు అధికారం పోతాడు, అదే పోలీసులు ఈరోజు నిన్ను వ్యాన్లో ఎత్తుకొని పోతా ఉన్నారు, అరెస్ట్ చేసి తీసుకోబోతున్నారు. అధికారం ఉన్నప్పుడు అధికార అహంకారంతో నేను ఏం చేసినా నడుస్తుంది, జర్నలిస్టులను ఇబ్బంది పెడతా, జర్నలిస్టుల పైన ఉక్కుపాదం మోపుతా, జర్నలిస్టులను అరెస్ట్ చేపిస్తా, జైళ్ళలో పెట్టిస్తా అని చెప్పి అనేక విధాలుగా ఇబ్బంది పెట్టినావు. ఈరోజు కేటీఆర్ నీ పరిస్థితి ఏడికొచ్చింది? ఒక్కసారి అధికారంలోకి పోతే నీ పరిస్థితి ఎలా చంచల్గూడ చెర్లపల్లి జైలుకు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది కేటీఆర్. బాగా గుర్తుపెట్టుకో, శాశ్వతం కాదు అధికారం, ఎవరికి శాశ్వతం కాదు మిస్టర్ కేటీ రామారావు, గుర్తుపెట్టుకో అంటున్నా. చూడు, ఇది కేటీఆర్ పరిస్థితి. ఆఖరికి తీసుకుపోయి లోపడేసినారు కేటీ రామారావు. ఏముంటుందండి? ఇగో హరీష్ అన్న కేటీఆర్, కేటీఆర్ నీ పరిస్థితి బాగా చూసుకో, ఏం మొత్తుకుని వస్తుంది పో. ఈరోజు సీఎం డామ్ డామ్ అని కేటీఆర్ హరీష్ రావు మీరు ఇద్దరు మొత్తుకుంటున్నారు కదా, ఆ రోజు మమ్మల్ని ఇబ్బంది పెడితే మా తల్లిదండ్రులు వాళ్ళు పోలీస్ స్టేషన్ల కాడికి వచ్చి జైళ్ళ ముంగట ఏమి తినకుండా పడుకున్నటువంటి రోజులు ఉన్నాయి. మమ్మల్ని అడగోలుగా అరెస్ట్ చేసి అడగోలుగా మా మీద కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంటే మా తల్లిదండ్రులు ఆవేదన పడలేదా, దిగులు పడలేదా, వాళ్ళు ఇబ్బంది పడలేదా? ఈరోజు డామ్ డామ్ అని మొత్తుకుంటారు ఎందుకు? ఒకసారి ఎత్తుకోపోతేనే, మమ్మల్ని 10 సార్లు ఎత్తుకోపోతే మేము సపరేట్ ఉండాలి, ఒకటేసారి లావట్టుకుని ఎత్తుకోపోతే ఓయమ్మో ఓయమ్మో అని మొత్తుకుంటారు ఎందుకు? ఒకసారి కావాలి మీకు ఇట్లా. రామన్నను చూపిర్రి, నీ పాడే రామన్నేడు, రామన్న రామన్న నీకు దండం, నడు నడు, తీసుకోరు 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 తీసుకోరే తీసుకోరి, నేను తీసుకోరు. రామన్నేడు, రామన్న ఇంపార్టెంట్ కానీ ఉత్తకతే కానీ పో అన్న హరీష్ అన్న పో, నీది అయిపోయింది పో, దుకాణం బంద్. బీజేపీ బీజేపీ చలో ఎన్ని చెప్పి నేను జనాలు కానీ ఉత్తకతే. ఈడున్నాడు రామన్న, మా అన్నయ్య, మా అన్నయ్య ఇక్కడున్నాడు, మా రామన్న ఇక్కడున్నాడు, మా రామన్న ఈరోజు పోలీస్ వెహికల్లో ఉన్నాడు. నిజంగా చాలా గ్రేట్ ఫీల్ అవుతున్నాం మేము. రామన్న ఈరోజు క్వశ్చన్ చేసినందుకు చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాం. మహిళలను అగౌరవపరిచినట్టు మాట్లాడిండు రేవంత్ రెడ్డి, క్షమాపణ చెప్పాలని చెప్పి. రామన్న కూడా ఈయనే ఉండు, అందరు ఈయనే ఊర్రు, మొత్తం సెటిల్మెంట్లు వాళ్ళంతా. గంగులన్న,
మహిళలను అవమానించిన సీఎం వెంటనే,
రామన్న రామన్న ఇటు కూర్చుండే, కౌశిక్ అన్న పక్కనే ఉంటాడు, చాలా ఇంపార్టెంట్.
వెంటనే, మహిళలను అవమానించిన రేవంత్ రెడ్డి వెంటనే, మహిళలను అవమానించిన రేవంత్ రెడ్డి వెంటనే, మహిళలను అవమానించిన రేవంత్ రెడ్డి వెంటనే, చీఫ్ మినిస్టర్ గా కాకుండా చీఫ్ మినిస్టర్ గా ప్రవర్తిస్తున్నాం రేవంత్ రెడ్డి వెంటనే, చీఫ్ మినిస్టర్ గా కాకుండా చీఫ్ మినిస్టర్ గా ప్రవర్తిస్తున్న రేవంత్ రెడ్డి వెంటనే.
చదువుకున్నాడే నీ దుకాణం బంధు. చీఫ్ మినిస్టర్ గా కాకుండా చీఫ్ మినిస్టర్ గా వ్యవహరిస్తుండట. చీఫ్ మినిస్టర్ కాదట, చీఫ్ మినిస్టర్ అట. ఎవరు? ఈయన చెప్తుండు పెద్ద మనిషి జగదీష్ రెడ్డి ఆయన పేరు. మీరు బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఎంతమంది మహిళలను ఇబ్బంది పెట్టారు మీరు, ఎంతమంది మహిళలను మీ బీఆర్ఎస్కి సంబంధించిన నేతలు అత్యాచారం చేసినారు, ఎంతమంది మహిళలను మానసికంగా వేధింపులకు గురి చేసినారు, లైంగికంగా ఎంతమంది మహిళలను ఇబ్బంది పెట్టారు మీ బీఆర్ఎస్కి సంబంధించిన నేతలు. నడి రోడ్డు మీద వామన్ రావు దంపతులను, హైకోర్టు అడ్వకేట్లను చంపేసారు కదా బీఆర్ఎస్ ప్రభుత్వము. ఏం మాట్లాడతారు ఇంకా? అనేక మంది మహిళలను ఇబ్బంది పెట్టారు కదా మీరు. ఈరోజు మహిళల గురించి మాట్లాడుతుండు కేటీఆర్, హరీష్ రావు, ఈ జగదీశ్వర్ రెడ్డి బ్యాచ్ అది. కౌశిక్ రెడ్డి మాట్లాడుతుండయా? కౌశిక్ రెడ్డి మాట్లాడుతుండు. గవర్నర్ని పట్టుకొని ఇష్టమైనట్టు ఇచ్చిన కౌశిక్ రెడ్డి మాట్లాడుతున్నాడు. మహిళా గవర్నర్ పట్ల అసభ్యంగా మాట్లాడిన ఈ పాడి కౌశిక్ రెడ్డి దుర్మార్గుడు మాట్లాడుతున్నాడయా? రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలను ఎస్ 100% తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. రేవంత్ రెడ్డి మాట్లాడ కూడా కరెక్టే అది. ఎన్నుకున్న అక్కల నమ్మకండి, ఇట్లా నోటీసులతో రేవంత్ రెడ్డి కూడా మాట్లాడొద్దు, దాన్ని మేము ఓకే, మేము యాక్సెప్ట్ చేస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ తీసుకున్నటువంటి లైన్ ఓకే, బట్ నీకు మాట్లాడే అర్హత లేదు బీఆర్ఎస్ పార్టీకి అని చెప్తున్నాం. ఖచ్చితంగా మహిళలకు గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, మహిళలకు పూర్తి స్థాయిలో మర్యాద ఇవ్వాలి. మహిళలకు గౌరవాలు ఇవ్వకపోయినా మహిళలను ఎవరైనా ఇబ్బంది పెట్టేటట్టు మాట్లాడినా కూడా ఖచ్చితంగా వాళ్ళు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరమే వస్తుంది, ఖచ్చితంగా వాళ్ళు ఇబ్బంది పడతారు కూడా. సో కాబట్టి చెప్తున్నాము, బీఆర్ఎస్ పార్టీకి మాట్లాడే రైట్ లేదు. కేటీ రామారావును అరెస్ట్ చేసినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాము. సో కేటీఆర్, ఇప్పుడు ఈ కేటీ రామారావు బ్లాక్ సంబంధించినటువంటి వేసుకొని ఆడికి పోయిండు కదా అసెంబ్లీ కాడికి, ఏదో నిరసన చేద్దామని చెప్పి. ఇదే కేటీ రామారావు అనేటటువంటి వ్యక్తి వీళ్ళ అసెంబ్లీ నడుస్తున్నప్పుడు, వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో లేకపోతే బీజేపీ పార్టీలో ఆ బ్లాక్ కలర్ లో వేసుకొని అసెంబ్లీ లోపల దాకా పోతుండేనా? బయటనే అరెస్ట్ చేస్తుండే ఎప్పుడో. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం అదైపోయింది ఇదైపోయింది అని డ్రామా చేస్తున్నారు. మరి మీరున్నప్పుడు అసలు అసెంబ్లీ ముంగట కూడా ఎవరు రాకపోతుండే కదా. అట్లీస్ట్ మీరు ఇంకా లోపలికి పోయి నిరసన తెలిపిండ్రు, అది మంచిది అనుకోవాలా. మీరున్నప్పుడు ఆయనతో ఉత్తకతే. కాబట్టి మొత్తానికి కేటీఆర్ అరెస్ట్ అయినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాము. సో చాలా మంది ఆ కేటీఆర్ ని విడుదల చేయాలని చెప్పి హ్యాష్ ట్యాగ్ రిలీజ్ కేటీఆర్ అని పెడుతున్నారు. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి ఒక ఘర్షణ వాతావరణం మాత్రం చోటు చేసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి సబితా ఇంద్రారెడ్డిని ఒక మాట అనడము, సబితా ఇంద్రారెడ్డి మళ్ళీ రివర్స్ కౌంటర్ వేయడము, సబితా ఇంద్రారెడ్డి నిన్న పాపం కన్నీళ్లు పెట్టుకోవడం కూడా నిజంగా చాలా బాధాకరమైనటువంటి అంశం. ఎందుకంటే మహిళలను ఎవరు కూడా బాధ పెట్టే విధంగా, ఇబ్బంది పెట్టేటటువంటి విధంగా మాట్లాడొద్దు అని రేవంత్ రెడ్డి మాట్లాడింది. మరి ఎందుకు మాట్లాడిందో ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే గతంలో మా దగ్గర ఉన్నటువంటి వ్యక్తి మీ దగ్గరకు వచ్చింది, పార్టీలు మారుతుంది, సో ఆమె నమ్మకండి అంటూ అట్లా మాట్లాడే ప్రయత్నం చేసింది రేవంత్ రెడ్డి. కానీ అది చాలా బాధాకరమైనటువంటి అంశంగా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. కాబట్టి చూద్దాం ఫర్దర్ గా ఏం జరగబోతుందో.